మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. రవి గ్రహ మార్పు. మనకి ప్రతి నెల కూడా రవి మార్పు చెందడం అనేది జరుగుతుంది. అయితే మనకి రవి మార్పు చెందినప్పుడు అల్లా కూడా మనకి సంక్రమణంగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అంటే ప్రతి నెల కూడా ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి మార్పునప్పుడు దాన్ని సంక్రమణంగా చెప్తాం. అయితే ఇక్కడ రవి మామూలుగా చూసుకున్నప్పుడు ఆ మార్పు చెందినప్పుడు అక్కడ ఉండే భావ అంటే ఏ రాశిలో ఉన్నాడో ఆ రాశి ఏ భావం అవుతుందో ఆ భావాన్ని బట్టి మిగిలిన రాశుల వాడికి శుభాశుభ ఫలితాలు ఉండడం అనేది జరుగుతుంది. రవి సహజంగా కారకత్వాలు కానీ చూసుకున్నప్పుడు రవిని తండ్రిగాను అలాగే ఆత్మకారకుడుగాను గ్రహాలన్నిటిలో కల్లా కూడా రవిని రాజుగాను చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే రవి రాజకీయ పరంగాను వీళ్ళకి ముఖ్యంగా పట్టుదల, ఏదైనా ఒక చేయాలనే తపన, దర్పం అంటే ఒక అథారిటీ, ఇది ఎందుకు చేయరు అనే ఒక అధికారాన్ని చూపించడం. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు అంటే స్టేట్ కానీ సెంట్రల్ కానీ ఏదైనా సరే గవర్నమెంట్ ఉద్యోగాలకి రవి కానీ జాతకంలో బాగా ఉంటే ఈ యొక్క వీళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగాలు రావడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి రవి కానీ జాతక ప్రకారం కావచ్చు, ఏదైనా సరే ఉచ్చ స్థితిలో ఉంటే రవి కానీ అప్పుడు ఇంకా మరిన్ని శుభ ఫలితాలు వాళ్ళు పొందడం అనేది జరుగుతుంది. అయితే రవి కారకత్వాల్లో చూసుకున్నప్పుడు ఏదైనా సరే రవి ప్రతిదాన్ని కూడా సాధించుకోవాలి. రాజు ఎలా ప్రతిదాన్ని చేజిక్కించుకోవాలని చూస్తాడో అలాగే రవి కూడా ప్రతి అవకాశాన్ని కూడా వదులుకోకుండా దాన్ని ఒక స్టెప్ బై స్టెప్ ఎదగడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అలాగే దండన, ఏదైనా రాజదండన అని చెప్తాం కదా, అలాగే ఇతర వాళ్ళకి దండించడంలోనూ, ఇతరులని గట్టిగా మాట్లాడడంలోనూ, అహంకారము దర్పము చూపించడంలోనూ కూడా రాజుకి ఈ యొక్క రవి అనేది మనం కారకత్వాలుగా చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే పోలీస్ శాఖ, సైబర్ సెక్యూరిటీ వీటన్నింటికీ కూడా ఈ రవికి సంబంధించిన సంబంధం అనేది మాత్రం తప్పనిసరిగా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి రవి ఇప్పుడు మనకి ఈ మార్చి 16వ తారీఖున అంటే 16/3/2024 నుండి మనకి ఈ యొక్క రవి మార్పు చెందడం అనేది జరుగుతోంది. ఎప్పుడు వరకు అని అనుకున్నప్పుడు మనకి ఇంచుమించు నెక్స్ట్ మంత్ అంటే మార్చి నుంచి మనకి ఇంకొక నెల పాటుగా ఈ రవి ఎప్పుడైతే మార్పు చెందుతున్నాడో, ఎక్కడి నుంచి వెళ్తున్నాడో అని అంటే ఆయన కుంభరాశిలోంచి మనకి మీనరాశిలోకి ప్రవేశించడం అనేది జరుగుతోంది. కాబట్టి దీనివల్ల ద్వాదశ రాశుల వారికి రవి గ్రహము శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఇస్తాడో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి చూసుకున్నప్పుడు ఇక్కడ ధనుసు రాశిలోకి మూల 1 2 3 4 పాదాలు, అలాగే పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1 పాదము మనకి ఈ యొక్క ధనుసు రాశిలోకి వస్తాయి. ధనుసు రాశికి కానీ చూసుకున్నప్పుడు ఈ రాశి అధిపతి అయిన గురువు పంచమ స్థానంలో ఉన్న ఈ యొక్క వీళ్ళకి అంటే ముఖ్యంగా ఈ యొక్క నవమాధిపతి అయిన ఈ యొక్క రవి వీళ్ళకి చతుర్థ స్థానం అంటే అర్ధాష్టమ రవిగా వీళ్ళకి రావడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే వీళ్ళకి ఈ భాగ్యాధిపతి వెళ్ళి వీళ్ళకి ఈ యొక్క భాగ్యాధిపతి వెళ్ళి చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్నాడో కొంచెం అంటే ఏదైనా ఒక ముఖ్యమైన పనులు మొదలు పెట్టాలనుకున్నప్పుడు అందులో ఆటంకాలు ఏర్పడడం, లేదా పని సరిగ్గా అవ్వలేకపోవడం, లేదా పని పూర్తిగా అవ్వలేకపోవడం, లేదా పని పూర్తి అవ్వకుండా కొంత అయ్యి పోస్ట్పోన్ అవుతూ ఉండడం, అంటే ఒకేసారి అవ్వాల్సిన పని కూడా ఒక 2-3 సార్లు చేస్తే కానీ పని అవ్వకపోవడం, ఇలాంటివి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. అలాగే ప్రయాణాలు ఎక్కువ చేస్తూ ఉండడం, ప్రయాణాల్లో ఆటంకాలు, వాహనాలు లేదా వాహనాల వల్ల ఇబ్బందులు, ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకోవడం అనేది కనబడుతోంది. అలాగే ఇక్కడ కుటుంబ పరంగా కానీ చూసుకున్నప్పుడు గృహంలో ఒక రకమైన వాతావరణం అంటే వ్యతిరేకమైన వాతావరణం ఏర్పడడం అనేది జరుగుతుంది. అంటే కాస్త కలహంగానో వివాదాలుగానో ఏదో ఒకటి ఏర్పడడం అనేది జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులు కాస్త కొంచెం శ్రద్ధ పెట్టి చదవాలి. అలాగే వీళ్ళకి ముఖ్యంగా వాహనాలు నడిపేటప్పుడు కూడా అతివేగం అనేది ఇక్కడ పనికిరాదు. ముఖ్యంగా చూసుకున్నప్పుడు వీళ్ళకి ఏదైనా అంటే సంతాన పరంగా కానీ వాటి పరంగా కానీ వీళ్ళకి కాస్త చిన్న చిన్న ఇబ్బందులు కావచ్చు, లేకపోతే ఏదైనా వాళ్ళ వల్ల కలహాలు కావచ్చు, లేకపోతే మాట పట్టింపులు కావచ్చు, ఇవన్నీ వచ్చే అవకాశం అనేది ఇక్కడ కనబడుతోంది. అలాగే వీళ్ళు ఏ కార్యక్రమం చేద్దామన్నా కూడా కార్యక్రమాల్లో విఘ్నాలు ఏర్పడతాయి. సినీ కళా రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళకి సామాన్యంగా కనబడుతోంది. అయితే వీళ్ళకి ఈ యొక్క ఈ ధనుసు రాశి వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు నవమాధిపతి వెళ్ళి చతుర్థ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఏదైనా గృహంలో మార్పులు చేర్పులు చేయాలంటే మాత్రం ఏదైనా అనుభవజ్ఞుల యొక్క సలహాలు తీసుకుని అప్పుడు చేయడం ద్వారా కొంత వ్యతిరేక ఫలితాలు తగ్గడం అనేది జరుగుతుంది. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి ప్రతిరోజు కూడా వీళ్ళు ఇంట్లో మనకి ఈ ఈ రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, ఆ రాళ్ళ ఉప్పు నీళ్ళలో కలిపి కాస్త తడిబట్ట పెట్టేటప్పుడు ప్రతిరోజు కూడా తడిబట్ట పెట్టడం, ఇంట్లో ప్రతిరోజు కూడా సంధ్యా సమయంలో ధూపం వేయడము, ఉదయ సమయంలో ఎర్రటి పూలతో సూర్య భగవాన్ని ఆరాధన చేస్తూ ఉండడం, అలాగే ఆదిత్యహృదయ పారాయణ కానీ, సూర్యాష్టకం కానీ, నవగ్రహ స్తోత్రాలు కానీ ఏవైనా సరే సూర్యుడికి సంబంధించి ఏదైనా చేయడం, ఆదివారాల నియమాలు పాటించడం ద్వారా కొంత అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. మనం ఇప్పుడు రవికి సంబంధించి ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకున్నాం. అయితే సహజంగా ఇప్పుడు మనం తెలుసుకున్నవన్నీ కూడా గోచార ఫలితాలు. అయితే గోచార ఫలితాలు అనేవి కొంతవరకు ఫలితాన్ని ఇవ్వడం అంటే ఒక 30% ఈ గోచార ఫలితాలు వీళ్ళకి అనుకున్నట్టుగా ఫలితాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. దీంతో పాటుగా మిగిలిన గ్రహాల యొక్క వీక్షణ, వాటి యొక్క స్థితి, అవి ఇచ్చే శుభాశుభ ఫలితాలు కూడా కొంతవరకు ఆధారపడడం అనేది జరుగుతుంది. అందులోనూ రవి ఈ యొక్క మనం ఏదైతే ఇప్పుడు చెప్పుకున్నామో రవి యొక్క కలయిక మిగతా గ్రహాలతో కలిసినప్పుడు వాటి యొక్క శుభాశుభ ఫలితాలు కూడా కొంత మార్పు చెందుతూ ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనం ఈ గోచార ఫలితాలతో పాటుగా జన్మజాతక ఫలితాలు కూడా తప్పనిసరిగా పరిశీలనలోకి తీసుకోవాలి. అంటే మనం పుట్టిన సమయము ఏదైతే ఉందో ఆ సమయము, డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా, ప్లేస్ ఆఫ్ బర్త్ ఇవన్నీ చూసుకుని వాటి ద్వారా మనం ఒక జన్మ జాతకం అంటే వ్యక్తిగత జాతకం అనేది వస్తుంది. ఆ వ్యక్తిగత జాతకానికి ఈ గోచార ఫలితాలను అనుసంధానం చేసుకుని రెండింటినీ కలిపి రిజల్ట్స్ చూసుకుని ఈ సమయంలో మనం ఏ పని చేపట్టవచ్చు, ఏ పని చేపట్టకూడదు, లేకపోతే అసలు మనం ఆలోచనలు ఏంటి, వివాహానికి సంబంధించి కావచ్చు, విద్యకు కావచ్చు, కొత్తగా ఏమైనా వ్యాపారాలు చేపట్టేటప్పుడు కావచ్చు, ఏ రకమైన వాటికైనా సరే ఈ గోచార ఫలితాలతో పాటు జన్మజాతకంలో మీకు జరుగుతున్న మహర్దశలు ఏమిటి, అంతర్దశలు ఏమిటి, ఏది బలంగా ఉంది, గోచారం బలంగా ఉందా లేకపోతే జన్మజాతకం బలంగా ఉందా, లేకపోతే ఏదైనా తప్పదు ఈ పని ఒక పని చెయ్యాలి అని అనుకున్నప్పుడు ఎటువంటి పరిహారాలు చేయడం ద్వారా మనకి అంటే ఎటువంటి పరిహారాలు చేయడం ద్వారా ఇప్పుడు చేపట్టే పని ముందుకు వెళుతుంది, ఇలాంటివన్నీ కూడా గోచారంతో పాటు జన్మజాతక ఫలితాలను కూడా తప్పకుండా పరిశీలనలోకి తీసుకుని అప్పుడు ముందుకు వెళ్ళడం అనేది చేయడం ద్వారా కాస్త అనుకూలమైన ఫలితాలు మరింత ఎక్కువగా పొందడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.